Good afternoon.
నమస్తే సార్.
నమస్తే అండి. మధ్యాహ్నం పడుకునే అలవాటు ఉందా మీకు?
నాకండి?
ఆ!
ఆ! ఉంది సార్.
మీకు అరుణ గారు?
ఆ! ఉందండి.
అయ్యో! సెషన్ కోసం నిద్ర త్యాగం చేస్తున్నారా?
<laughs> మరి తప్పదు కదండీ.
అవును సార్. <laughs> టైం అయిపోద్దని, టైం అయిపోద్దని మధ్యాహ్నం పడుకోవట్లేదు సార్ సెక్షన్‌లో జాయిన్ అయిన దగ్గర నుంచి.
అంటే యాక్చువల్‌గా మధ్యాహ్నం పడుకోవాలండి.
<laughs>
కానీ ఎంతసేపు అంటే ఒక వన్ అవర్ కన్నా ఎక్కువ పడుకోకూడదు.
అవును. హ్మ్.
వన్ అవర్ పడుకుంటే నీరసం తగ్గుతది. వన్ అవర్ కన్నా ఎక్కువ సేపు పడుకుంటే ఒళ్ళొస్తది.
అవునండి.
భోజనాలు
హ్మ్.
అవును సార్.
లేటండి. మరి.
<laughs> ఆ!
హుహు. ఓకే.
పడుకో.
యాక్చువల్‌గా వన్ టు టూ లోపు తినేయాలండి. ఒక గంట పడుకోవాలి. హ్యాపీగా లేసి మూడు గంటలకు సెషన్ అటెండ్ అయిపోవడం. ఐదింటికి సెషన్ అయిపోద్ది. సో, స్నాక్స్, టీ తాగడం అంతే అయిపోయింది.
<laughs>
అలా ప్లాన్ చేసుకోండి.
<chuckles>
ఓకేనా? మీది కోరిక ఏమని రాస్తున్నారు చెప్పండి బిందు గారు?
ఓకే సార్.
వన్ హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేయండి. కొంచెం గట్టిగా రబ్ చేసి మీ కళ్ళు మీద పెట్టుకోండి. కళ్ళు టచ్ అవ్వకూడదు, కళ్ళు మీద పెట్టుకోండి. Very good. ఆ ఎనర్జీని మీ శరీరం మొత్తం పాస్ ఆన్ చేసుకోండి. మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ పెట్టుకోండి. ఆ ప్లేస్లో కాసేపు ఒక సెకండ్ అలా ఉంచండి. Very good. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులు చూస్తూ అప్పుడు కళ్ళు తెరవండి. Very good. Water తీసుకోండి. రిలాక్స్ అవ్వండి.
చెప్పమంటారా సార్ నన్ను?
ఉమ్, చెప్పండి.
అంతే సార్. హాస్పిటల్‌కెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాను. <chuckles> రొటీనే సార్. మీకు ఇచ్చాను. డొనేషన్ ఇచ్చాను మీకు. అనాథాశ్రమంకెళ్ళి అక్కడ ఫుడ్ సప్లై చేశాను. ఫ్రూట్స్ ఇచ్చాను. బట్టలిచ్చాను. వాళ్ళకి డొనేట్ చేశాను. బైక్ కొన్నాను మా బాబుకి. ఇంకొన్ని డబ్బులుంటే లాకర్‌లో పెట్టుకున్నాను.
సూపర్.
<laughs> ఆ!
ఎక్సలెంట్.
అంతే సార్.
వెరీ గుడ్ అండి.
హ్మ్.
మరి పడుకున్నట్టు ఊహించుకోలేదా? మత్తుగా పడుకున్నట్టు ఊహించుకోలేదా?
అది ఊహించుకోలేదు సార్.
అదే కదా మెయిన్.
<chuckles> హ్మ్.
<chuckles> మీరు కాళ్ళు నొప్పులు తగ్గి చక్కగా వాకింగ్ చేస్తున్నట్టు ఊహించుకోలేదా?
అది చేయలేదు సార్.
అది రేపు చేయండి. రేపు చేయండి. ఓకేనా?
ఆ!
మీ కాళ్ళు మొత్తం తగ్గిపోయి, మీరు పాకలో పరిగె పాకలో నడుస్తున్నట్టు, మీ మనవలు మనతో పరిగెడుతున్నట్టు వాళ్ళ వెనకాల.
ఆ! హ్మ్.
అది ఊహించుకోండి. తర్వాత ఎర్లీగా భోంచేసి ప్రశాంతంగా పడుకున్నట్టు, మత్తుగా పడుకున్నట్టు. పొద్దున్న లేసిన మంచం మీద దిగకుండా మత్తుగా ఉన్నట్టు అలా ఊహించుకోండి. అయిపోద్ది. ఓకేనా?
Okay sir. ఆ!
ఇవి యాడ్ చేయండి.
Okay sir.
ముందు ఇవి యాడ్ చేసి అప్పుడు ఇవి చేసుకోండి, అయిపోద్ది చాలు.
ఓ ఓకే సార్.
సరేనా? ఓకే అండి.
హ్మ్.
అరుణ్ గారు.
ఆ! చెప్తా. ఇదే నాకు అమౌంట్ వచ్చినట్లు రాసుకున్నానండి.
ఓకే అండి.
ఆ! నా గోల్డ్ వచ్చింది. నాకు మిర్రర్‌లో చూసుకున్నాను. మొత్తం అంతా హ్యాపీగా యేసుకొని ఎంజాయ్ చేశాను.
హ్మ్. సూపర్.
ఆహ్, నాకు డ్రా అన్నాను కదా! నాకు ఈ మంత్ వచ్చినట్లు చాలా జోష్‌గా, హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఫీల్ అవ్వాలి.
ఫ్రెండ్స్ తోటి. ఆహ్, వచ్చిన అమౌంట్ తోటి హౌస్ అనుకుంటున్నామండి ఫస్ట్ నుంచి. హౌస్ తీస్
ఏదైనా డూప్లెక్సా? విల్లానా?
అపార్ట్‌మెంట్ ఫస్ట్ నుంచి అపార్ట్‌మెంట్ హౌస్ సిటీలో ఇక్కడ అపార్ట్‌మెంట్ విల్లాస్ ఉండవు కదండీ.
ఓకే అండి. డబుల్ బెడ్‌రూమా? త్రిబుల్ బెడ్‌రూమా?
త్రిబుల్ బెడ్‌రూమే.
Very good.
ఆ!
అంటే క్లారిటీ ఉండాలి. హౌస్ అంటే మనకి డబుల్ బెడ్‌రూమ్ కావాలా? త్రిబుల్ బెడ్‌రూమ్ కావాలా?
త్రిబుల్ బెడ్‌రూమేనండి.
డూప్లెక్స్ కావాలా? విల్లా కావాలా?
ఫస్ట్ నుంచి త్రిబుల్ బెడ్‌రూమ్ అనుకుంటున్నాం. పాపకి మ్యారేజ్ చేసాం.
హ్మ్.
ఆహ్, మీకు ఫండ్ ఇచ్చాను.
సూపరు.
ఆ! అంటే ఇంక అంతా మీకే ఇచ్చేసానండి. మీరే అన్నీ చేస్తారు.
బోలెడు చేసుకోవచ్చండి.
కోస్
ముందు ఇది చిన్నదయిపోతే
ఆ!
చేసుకోవచ్చు. చిన్నది ఎందుకనంటే ఆరు కోట్లు పెద్ద అమౌంట్ కాదు.
చేస్ అదే.
ఎందుకంటే మనం యాభై వేల డాలర్లు రాసుకున్నా అదే మా మ్యాటరు. లక్ష రూపాయలు రాసుకున్నా అదే మ్యాటరు. ఏ అలాగే ఐదు కోట్లు రాసినా అదే మ్యాటరు. యాభై కోట్లు రాసినా అదే మ్యాటరు. Matter same. కాబట్టి ఏదైనా ఒకటే. ఓకేనా? కాబట్టి మనం అయ్యేది పెద్ద అమౌంట్ కదా! మళ్ళీ వస్తదా రాదా అని డౌట్ పెట్టుకోకూడదు. వచ్చి తీరతది. దేనికైనా ఒకటే ట్రీట్మెంట్. ఈజీగా వచ్చేస్తది. ముందు మన మనసులో ఉన్న భయం తీసేయాలి. నాకొచ్చేస్తది, ఇవాళ వచ్చేస్తది, ఎందుకు రాదు? అని ధీమా ఉండి.
కొంచెం అవ్వక పనులు టెన్షన్ ఎక్కువగా ఉంటదండి.
హ్మ్. ఆ టెన్షన్ తీసేస్తాం కదండీ రోజును. రోజు ఎమోషన్ తెస్తున్నాను, మీకు క్లీన్ చేస్తున్నానా?
అదే. అదే. అదే.
జనరల్‌గా టెన్షన్ అనేది కామన్ అండి. ఎందుకంటే మనం మనుషులం. మధ్యలో బాధ ఉంటది. బాధపడాలి. కానీ ఏం చేయాలి? వెంటనే మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి. ఆ!
అదే.
ఎంతసేపు వచ్చేద్దిలే. అంతే. టెన్షన్ దేనికి మీకు?
మన గోల్డ్ అది ఉండిపోయింది కదా!
గోల్డ్ ఉండిపోతే వస్తదండి. ఎవరి గోల్డ్ అది? నాదా? మీదా?
నాదే.
మరి మీదే కదా! తర్వాత వచ్చినా మీరే కదా వాడుకుంటారు. మీ గోల్డ్ మీకు రాకుండా ఎక్కడ పోద్ది?
అదే.
ఎందుకు పెట్టారు? డబ్బులు వస్తున్నాయని పెట్టారు. ఇప్పుడు డబ్బులొస్తాయి తెచ్చుకుంటారు కదా!
అదే.
మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్లేదు. డబ్బులు లేకపోయినా ఆ గోల్డ్ తెచ్చుకొని ఏసుకోండి, ఊహించుకోండి మెడలో అద్దం ముందు నుంచొని. వచ్చేస్తది గోల్డ్. అంటే ఈ రోజు ఊహించుకుంటే ఈ రోజు రాకపోవచ్చు. కానీ రేపొస్తది. రేపు రాకపోతే ఎల్లుండి వస్తది. మీరు రోజు ఊహించుకుంటే ఏదో రోజు వచ్చేస్తది. అంటే ఏదో ఒక అవకాశం వస్తది మీకు.
సడెన్‌గా మీ ఆయన గారికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వచ్చు. అది సడెన్‌గా తెచ్చి మీకు ఇచ్చేయొచ్చు. సర్ప్రైజ్ చేయొచ్చు మిమ్మల్ని. అవునా? అంటే ఖచ్చితంగా డిసైడ్ అవ్వండి. రావట్లేదు, రావట్లేదు అంటే రాదు. ఖచ్చితంగా వస్తేనే వచ్చేస్తది అంతే. ఈరోజు మ మార్చుకోండి. సో, బాధొస్తది కామన్. బాధ ఏం చేయాలి? ఎందుకు రాదు వచ్చేస్తదిలే. తెచ్చేసుకుంటాం. మరి రావాల్సినప్పుడు ఉన్నాయి కదా! వచ్చేస్తాయి తెచ్చేసుకుంటాం. అని మీకు మీరు ధైర్యం చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న రోజు అయిపోద్ది. ఓకేనా? ఇంకా ఇంకేమున్నాయి?
ఆ! అంతేనండి. ఇంకేం
ఆ! వచ్చేస్తది ఇంకేముంది?
అంటే పాప మ్యారేజ్ అది బాబు జాబ్ అంటే అవి వేరే ఇంకా మరి అన్ని ఇంకా ఒకేసారి అన్నట్టు అవ్వదు కదా!
అవి అవుతదండి. కాకపోతే వన్ బై వన్ అనుకోవాలి.
ఆ! అదే.
ముందు మనకి డబ్బులు ఆరు కోట్లు చూసుకోండి. వచ్చిన తర్వాత గోల్డ్ చూసుకోండి. నెక్స్ట్ ఇంకోటేదో చెప్పారు కదా! చీటీ చూసుకోండి.
ఆ!
ఆ మూడు అయిపోతాయి. ఈ మూడు అయిపోయాక కాకపోతే ఇంకోటి పెట్టుకుందురుగాని. అంటే ఎక్కువ పెడితే క మైండ్ కన్‌ఫ్యూజ్ కన్‌ఫ్యూజ్ అవుద్దండి. మీరేమంటున్నారు ఇప్పుడు? అన్నీ ఒకసారి మనం అవ్వకూడదు అవ్వదని మనం అనకూడదు. ఈ ట్వంటీ వన్ డేస్ మనం ఎప్పుడు నెగెటివ్ మాట్లాడకూడదు. ప్రతీది పాజిటివ్ మాట్లాడాలి.
అలా.
నాకెందుకు అవ్వదు ఈ రోజు అవుతది. నేను చేస్తున్నాను కదా! నాకొస్తది అనుకోండి. రోజు కాకపోతే రేపొస్తది. రేపు కాకపోతే ఎల్లుండి వస్తది. రాకపోవడం అంటూ ఉండదు. నేను ఆ డబ్బులు మీవే, ఆ గోల్డ్ మీదే. ఆ లక్ష పది కూడా మీవే. <chuckles> కాబట్టి డిసైడ్ అవ్వండి.
హ్మ్.
ఒకసారి నమ్మండి వచ్చేస్తది. ఓకేనా? మనసులో ఏ చిన్న బెంగున్నా సరే రాదు. ఎంత హ్యాపీ‌గా ఉన్నా త్వరగా వస్తది.
అంటే కొంచెం ఇవన్నీ ఉన్న బాబు కొంచెం సెటిల్ అవ్వలేదండి.
అవుతాడండి.
హ్మ్.
అందుకే చెప్తా అన్ని ఆలోచించొద్దు. ఏదో ఒకటే ఆలోచించండి.
అందుకే మీరు ఇంకా అవన్నీ చెప్పట్లేదు. అన్ని అంతే అవ్వదు కదా! అని మీరు అన్నారు కదా! ఒకటే ఇంకా మెయిను ఒక దాని మీద పెట్టుకున్నాను అందుకే.
హ్మ్. అంటే ముందు వాటయిపోతే అన్ని కూడా చెప్పుకోవచ్చు మనం.
అదే. అదే.
అంటే అన్ని చెప్పుకుంటే ఏంటంటే మన సబ్‌కాన్షియస్ మైండ్ కన్‌ఫ్యూజ్ అయిపోద్దండి. అప్పుడు ఏమవుద్ది తెలుసా?
హ్మ్.
అన్ని ఆలోచించడం వల్ల అయ్య బాబోయ్! నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అని మీకే డౌటొస్తది. ఇవన్నీ ఎప్పటికవుతాయి?
అదే.
అవ్వేమో అనిపిస్తది.
హ్మ్.
అదే ముందు ఒకటి అయిపోయిందనుకోండి, మీకు ధైర్యం వచ్చేస్తది. ఆహా! ఇది అయిపోయింది కదా! మిగతావి కూడా అయిపోతాయి.
ఏదో ఒకటి ఒకటయినా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుదుమండి.
అన్నీ అవుతాయండి. ఒకటి కాదు అన్నీ అవుతాయండి. అన్నీ అవుతాయి.
అదే.
ఒకటి కాదు అన్నీ అవుతాయి. మీరు అనుకోవడమే.
అదే.
మీరు డిసైడ్ అవ్వడమే.
అంతేలెండి.
మీరు ఫస్ట్ పది కోరికలు రాయమని పంపాను. పంపారు నాకు లిస్టు.
పది?
మీకున్న ప్రాబ్లమ్స్ పది రాయాలి.
ఆ!
మీకున్న కోరికలు పది రాయాలి.
రాస్తానండి ఇప్పుడు.
ఆ!
ఆ!
అది నాకు వాట్సాప్ చేయండి. మీకున్న కోరికలు పది. మీకున్న ప్రాబ్లమ్స్ పది. అవి ఏదైనా కావచ్చు. దీర్ఘకాల కోరికలే అవ్వచ్చు. అన్ని రాసిన లిస్ట్ పంపుతారు నాకు. పైన మీ పేరు, మీ ఫోన్ నంబర్. కింద ప్రాబ్లమ్స్ పది ప్రాబ్లమ్స్. దాని కింద పది కోరికలు. కింద రాసి సంతకం పెట్టి డేట్ వేసి నాకు పంపండి. వాట్సాప్‌లో చేయండి. మీరు ఒకటే పెట్టుకోండి. మిగిలినవి నేను చూస్తాను. ఓకేనా? అది ఏదైనా సరే మీకు హ్యాపీ కదా!
అవునా? ఎట్ ఎ టైమ్ నేను ఎన్ని ఎన్నైనా నేను చేసుకోగలను. సో, మీకు చేస్తాను. మీ దగ్గర చేస్తాను. <chuckles> రాయండి, పంపండి. ఈరోజు పంపండి. సాయంత్రం పంపండి. ఓకేనా?
ఓ పేపర్ మీద రాసి పెట్టి వచ్చాను. ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తాను.
ఒక ఒక పేపర్ మీద రాసేసి, ఆ పేపర్ ఫోటో తీసి నాకు పంపండి సరిపోద్ది.
ఫోటో తీసి సరే సరే.
ఓకేనా? పది తగ్గకూడదు. పెరిగినా పర్లేదు.
ఆ! అలాగే.
కూర్చొని నాకు రాసిన తర్వాత నాకు పంపిన తర్వాత మీ దాని గురించి మర్చిపోండి. నాకు ఫోన్ చేసి పది పంపాను. ఫస్ట్‌ది ఎప్పుడు తీరుతది? రెండోది ఎప్పుడు తీరుతది? మూడోది ఎప్పుడు తీరుతది?
ఇప్పుడు వేరే వాళ్ళు అమౌంట్ మాకు ఇవ్వాలండి.
<chuckles>
అది కూడా రాయాలా? అంటే ఇవి కాకుండా వేరేగా బిజినెస్ కదా!
అది ప్రాబ్లమ్ కాదు. ఆ! రాయాలి. రాయాలి.
సరే రాస్తానండి. పది కన్నా ఎక్కువే ఉన్నాయి.
పది పది ప్రాబ్లమ్స్ అంటే అందుకే చెప్తాను మినిమమ్ పది అని చెప్పాను నేను.
ఆ!
మాక్సిమం మీ ఇష్టం ఎన్నుంటే అన్ని రాయండి. ఓకేనా? అందులో ఖచ్చితంగా కొన్ని అవుతాయి. <chuckles> మీరే నాకు చెప్తారు గుడ్ న్యూస్. నేను ఫోకస్ పెడతాను.
ఓకే.
జస్ట్ ఫైవ్ డేసే కదా అయింది. ఇంకా టైమ్ ఉంది కదా!
ఆ!
ఓకేనా? మినిమమ్ పది మాక్సిమం ఎన్ని కావాలో రాయండి. మీ హస్బెండ్ ప్రాబ్లమ్స్ రాయండి.
సరే.
మీ బాబు రాయండి. మీ అమ్మాయి రాయండి. అన్ని రాయండి. మీరు రాయండి. మీ కొడుకులు రాయండి. పైన ఫస్ట్ పేరు, ఫోన్ నంబర్. మీ పేరు, ఊరి పేరు, ఫోన్ నంబర్. కింద ప్రాబ్లమ్స్. దాని కింద కోరికలు. ఆఖరికి సంతకం పెట్టండి. డేట్ ఏసేయండి.
ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ కోరికలు ఇంకా కోరికలనేం లేవు. ప్రాబ్లమ్సే కోరికలు ఇంకా. ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతే నాకు అన్ని అయిపోయినట్లేనండి.
అమ్మా అయ్యే రాయండి. ఓకేనా? పడ్డానుందా మీరు రెడీగా ఇప్పుడు వేసుకోవడానికి?
లేదు.
మరి అది కోరికే కదా! అది రాసుకోవాలి కదా!
అంతే.
కాబట్టి కోరికలు కూడా ఉంటాయి. ఆలోచించండి, కంగారేం లేదు. నైట్ లోపు నాకు రాసి పంపండి. నాకు పంపితే మీ దగ్గర మర్చిపోండి. నేను చూస్తాను వాటి గురించి.
అలాగే.
మీరు మాత్రం ఒకటే పెట్టుకోండి. అది అయిపోయింది అనుకోండి, ఒక టెన్ డేస్లో అయిపోయింది అనుకోండి అది. అప్పుడు ఇంకోటి పెట్టుకుందరు. ఈ లిస్ట్ చూసి అప్పుడు ఏది పెట్టుకుంటే మీకు చెప్తాను నేను. మీరు పంపడం అంతా ఏది అవుతుందో నాకు తెలుస్తుంది. మీరు చేసి మీరు చేయండి, నేను చేసి నేను చేస్తాను. అయిపోయింది. ఇంకేముంది? ఓకేనా? బిందు గారు మీకు కూడా.
నన్ను కూడా రాయమంటారా?
మరి మీరు రాయరా? సెషన్లో జాయిన్ అవ్వలేదా?
ఆ!
డబ్బులు కట్టలే?
అదే అడుగు ఆ!
<chuckles> మరి రాయండి.
అహా! అట్లా ఆవిడకి చెప్తున్నారు కదా సార్. నన్ను కూడా రాయమంటారా అని.
ఇద్దరికేనే. అందరూ ఈక్వలేనండి.
ఓకే సార్.
ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఒకరు ఎక్కువ కాదు, తక్కువ కాదు.
సార్ మా మా అమ్మాయి ప్రాబ్లమ్ కూడా ఉంది. అది కూడా రాయవచ్చంటారా?
మరి రాయండి. మీ మీ కూతురే కదా!
ఆ! అదే. ఆ! అదే అందుకనే అడుగుదామని.
అదేనే మీరు రాసేయండి, ఏం పర్లేదు.
ఓకే సార్. ఆ!
ఓకేనా? నేను చూస్తాను.
అదే కొంచెం ప్రాబ్లమ్. ఆ! సార్. ఓకే సార్.
నాకు రాసిన తర్వాత, నాకు పంపిన తర్వాత మీరు దాని గురించి మర్చిపోవాలి.
ఆ!
First point.
ఆ!
రెండో పాయింట్, మీ ప్రాబ్లమ్స్ గురించి ఎవరితో డిస్కస్ చేయకూడదు.
ఆ! డిస్కస్ చెయ్యను సార్.
డిస్కస్ చేస్తే పెరుగుతది. మీరు ఏం డిస్కస్ చేయాలి మీరు?
అవునవును.
ఎవరి మిమ్మల్ని హెల్త్ ఎలా ఉందంటే, నేను చాలా బాగున్నాను అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అని.
నేను చాలా బాగున్నాను చెప్పండి. బాగుంది కాదు, చాలా బాగున్నాను.
చాలా బావున్నాను.
ఎప్పుడు బాగుంటారు? తగ్గిపోతే ఆటోమేటిక్ బాగుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు అరుణ గారు, మీరు మీ హస్బెండ్ కూడా ఆ డబ్బులు వస్తే మీరు ఎలా చేయాలో ఏం చేయాలో ఆలోచించండి. దాని గురించి డిస్కషన్ పెట్టుకోండి. అంతే తప్ప ఇంకా రాలేదు ఎప్పుడు వస్తానో ఆలోకొద్దు. వాటి గురించి డిస్కషన్ పెట్టుకోండి, అయిపోద్ది. సరేనా?
తప్పకుండా.
రాసి పంపండి. నైట్లో పంపండి, ఏం కాదు.
తప్ప
అదే రేపు పొద్దున పంపండి, రేపు మధ్యాహ్నం పంపండి.
లేదు లేదు పంపిస్తాను ఇప్పుడు ఖాళీ అక్క.
ఓకే. ఉమ్, ఇంకా చెప్పాలా?
రాసి సంతకం పెట్టాలా సార్?
ఏం లేదండి.
పేపర్ మీద రాసి సంతకం పెట్టి ఇంకోటి సార్?
సంతకం పెట్టాలి. ఉమ్. పైన మీ పేరు రాసి ఫోన్ నెంబర్ రాసి మీ ఊరి పేరు రాయండి.
ఆ! ఊరి పేరు కూడా రాయాలా? Okay. Okay. హ్మ్.
Bindu Hyderabad phone number.
ఆ! ఆ! Phone number సంత
Problems ప్రాబ్లమ్స్ ఫస్ట్ పది పది పైన పై పర్లేదు.
ఆ! ఓకే.
లేకపోతే ఒకటి రెండు ఒకటి మీ ఇష్టం.
ఓకే.
ఎన్నో ఒకసారి గుర్తు చేసుకొని ఆలోచించి రాయండి.
ఆ! అదే ఎన్నుంటే అన్ని. ఓకే సార్. అదే సార్.
ఓకేనా? అవన్నీ మీరు ఎప్పుడైతే అయిపోయిన షేర్ చేస్తారో నేను కొట్టేస్తాను అది.
హ్మ్. Okay sir. Okay. Okay.
Next పది కోరికలు రాసుకోండి.
హ్మ్.
ఓకేనా? అంటే మీ మనవడు మీ పిల్లల కోసం కావచ్చు, మీకు బాధ్యత ఉంటాయి కదా, పిల్లలు పెళ్లి చేయాలంటే అదే ఉంటాయి కదా బాధ్యతలు.
Okay sir.
అలా కొన్ని కోరికలు రాసుకోండి.
హ్మ్.
మీ ఇష్టం ఎన్ని ఉంటే అన్ని రాయండి.
అదే సార్.
ఎక్కువ కూడా ఒక పక్క పేపర్ల మీద ప్రాబ్లమ్స్, ఇంకో పక్కన కోరికలు రాయండి.
Okay. Okay.
లాస్ట్లో కింద సంతకం పెట్టి డేట్ ఈ రోజు డేట్ వేయండి. ఫోటో తీసి నాకు పంపించాను.
Okay sir. ఓకే.
సంతకం పెట్టి మీరు డిసైడ్ అయిపోయిన లెక్క అది నెరవేరడం కోసం మిగతా నేను చేస్తాను.
<chuckles> హ్మ్.
నాకు పంపి మర్చిపోను. అందులో ఏది నెరవేరినా సరే హ్యాపీ గుడ్ న్యూస్ షేర్ చేయండి. ఓకేనా?
ఓకే.
మీరు మాత్రం ఒకటే పెట్టుకోండి.
Okay sir.
ఒకటి అయిపోయి ఇంకోటి పెట్టుకుందరు.
హ్మ్. ఒకటే కోరిక. అంతే సార్. ఒకటే కోరిక. నేను ఫస్ట్ నుంచి అదే అంటాను.
సెషన్లో ఒకటి పెట్టుకోండి. సెషన్లో సెషన్లో ఒకటి పెట్టుకోండి.
హెల్త్ హ్మ్.
అది అయిపోయి రెండోది పెట్టుకోండి. ఓకేనా?
అంతే. అవును sir.
One by one వెళ్ళాలి.
Okay sir.
అప్పుడే మాస్టర్ మైండ్ బాగా నమ్ముతుంది దాన్ని.
అవునవును.
ఓకే, ఇంకేం డౌట్స్ ఉన్నాయా?
ఓకే. నేనదే ఇంకేం లేవు. సార్. అదేంటి మీరు ఆహ్, డబ్బులు ఎవరికీ అప్పులివ్వకూడదు. ఇంకా మళ్ళీ వడ్డీలకివ్వకూడదు. ఇంకా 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 ఏమో చెప్పారు కదా సార్.
అవునండి.
మరి బ్యాంక్‌లో వేసుకోవచ్చా సార్ అవి? బ్యాంక్‌లో ఉంచుకుంటే తప్
అది డిపాజిట్ చేస్తారండి. ఏంటంటే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు బ్యాంక్లో డిపాజిట్ చేస్తే మీ దగ్గర ఏటీఎం కార్డు ఉంటుంది, ఎప్పుడు తెచ్చుకుంటారు.
ఆ! ఆ! ఆ!
తప్పేముంది అది?
ఆ!
అది దాస్తున్నారు, దాచుకున్నారండి, అది ఉపయోగపడితే.
అది తప్పు కాదు. ఆ! అది కోరిక అదే. ఆ! ఆ! అదే. అదే.
డబ్బులు ఉన్నాయనుకోండి, బంగారం కొనుక్కోండి,
ఆ! అదే వడ్డీకివ్వకూడదు.
ఇంకా ఎక్కువ స్థలాలు కొనుక్కోండి. అప్పు ఇవ్వకూడదండి.
వడ్డీకివ్వకూడదు. ఆ! అదే అప్పులివ్వకూడదు. నేను కూడా ఎవరికీ అప్పులివ్వను సార్.
వడ్డీని పాపం అండి.
ఆ!
ఏండి?
వడ్డీలకివ్వకూడదు. మా బాబు ఇస్తుంటాడు సార్ అప్పుడప్పుడు. అది తప్పు కాదు సార్.
తప్పని మా తన ఇంట్లో తన ఇష్టం కదండి. నా సెషన్లో మీరు చేరే కాబట్టి మిమ్మల్ని మారుస్తాను.
ఆ! నేనైతే నేనైతే ఎవరికివ్వను.
అవునా?
నేను తీసుకోను, ఇవ్వను. నాకసల <chuckles> అది. హ్మ్.
అప్పులు ఇవ్వచ్చండి.
Okay sir.
ఇస్తే అవతల వాళ్ళు సంతోషంగా మనకు వడ్డీ ఇవ్వాలి.
ఇవ్వచ్చు.
అవతల వాళ్ళు ఇచ్చిన బాధపడకుండా వడ్డీ ఆ పాపం మనకు చుట్టుకుంటుంది.
ఆ! ఆ! అదే తనిస్తున్నాడు.
చాలా మంది డబ్బులు ఇచ్చిన ఏమో డబ్బులు వడ్డీ ఇచ్చిన ఏముంటుంది చెప్పండి మనసులోని? ఇలా హాస్పిటల్ పాలు అవ్వాలని కోరుకుంటారు.
హ్మ్.
హ్మ్.
మన తెలుగు మన హెల్త్ ఇష్యూ ఇరుక్కుపోతాం. అందుకే ఎవరికీ డబ్బులు అప్పు ఇచ్చినప్పుడు వడ్డీకి ఇవ్వకూడదు.
హుహుహు.
ఒకవేళ ఇచ్చిన వాళ్ళు సంతోషంగా తిరిగి ఇచ్చేవాళ్ళైతే పర్లేదండి.
హ్మ్.
ఇవ్వకుండా తిట్టుకున్నారనుకోండి, మనం మనం టైంకి మనం వడ్డీ ఇవ్వకపోతే ఫీల్ అవుతామా?
హ్మ్.
అది కర్మే కదా!
ఫీలవుతాం. కర్మే సార్.
వాళ్ళ దగ్గర బలం తీసుకున్న అది కర్మే కదా! ఆ కర్మ ఏముంది, హెల్త్ ఇష్యూ కింద ప్రాబ్లమ్ వస్తది.
హ్మ్.
లేదా మన ఫైనాన్స్ స్ట్రక్ అవుద్ది.
హుహు.
ఇప్పుడు దాకా జరిగింది వదిలేయండి. ఇక్కడి నుంచి ఇవ్వడం మానేయండి. మీకేమైనా డబ్బులు ఇవ్వాలనుకోండి ఫ్రీగా ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్. అదే. అదే సార్.
ఇచ్చేసి మర్చిపోండి దాని గురించి. అది పర్వాలేదు. అంతే తప్ప ఇచ్చి మళ్ళీ ఇవ్వాలని ఎదురు చూడొద్దు.
వాళ్ళకి అ వ ఆ! వాళ్ళకి చిన్న పిల్లలు కదా సార్. వాళ్ళకర్థం కాదు. ఏదో వయసులో ఉన్నారు. నాలుగు డబ్బులున్నాయి. వడ్డీకిచ్చేద్దాం అని ఆశతో <chuckles> మామూలు ఫ్రెండ్స్‌కి వాళ్ళకి ఇస్తుంటారు.
ఆ! ఇస్తారు. ఒకవేళ ఇప్పుడు ఇస్తారండి.
వాళ్ళివ్వకపోతే ఆ!
మా ఫ్రెండ్‌కి మా ఫ్రెండ్‌కి ఇస్తారు. జాబ్ ఉంది కదా! సాలరీ వస్తది ఇస్తారు.
ఆ! అదే సార్.
ఆ ఫ్రెండ్ సడెన్‌గా జాబ్ ఆ ఫ్రెండ్ సడెన్‌గా జాబ్ మానేసాడనుకోండి.
ఇప్పుడదే చేస్తన్నాడు.
వడ్డీ వస్తదా?
హ్మ్. హ్మ్. రాదు సార్.
అసలు కూడా రాదు.
అంటే వీడేంటంటే బైకులు అలాంటివి పెట్టి <chuckles> వడ్డీకిస్తున్నాడు. అది తప్ప అని నాకనిపిస్తుంది. మీరు చెప్పారు కదా!
ఇప్పుడు పిల్లలు ఒకటండి. పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ ఆలోచనలు వేరు.
హ్మ్.
మన ఆలోచనలు వేరు.
ఆ! అవును సార్.
వాళ్ళు మనం ప్రెషర్ చేయకూడదు.
చెప్పు.
వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయనివ్వండి.
హ్మ్.
మంచైనా చెడైనా వాళ్ళే పడతారు.
వినడు కూడా.
ఆ పిల్లలు కూడా వాళ్ళ మంచి వాళ్ళు చేసుకోనివ్వండి.
నేను చెప్పిన మాట వినడు.
చెప్పేసి వదిలేయండి అంతే. ప్రెషర్ చేయొద్దు.
అంతే. తప్పు తప్పని చెప్తాను.
వాళ్ళ లైఫ్ వాళ్ళది.
హ్మ్.
చెప్పి వదిలేయాలి అంతే అండి. మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు మనసులో మీరు బాధ పెట్టుకోకూడదు.
అంతే సార్. హ్మ్.
మర్చిపోండి అంతే. మీకు సంబంధం లేదు. తన ఇష్టం చేసుకోనివ్వండి.
ఓహ్!
సక్సెస్ అయితే ఓకే. Well and good. మరి ఫెయిల్ అయినా నో ప్రాబ్లమ్ నేర్చుకుంటాడు. నెక్స్ట్ జాగ్రత్త పడతాడు. చిన్నపిల్లాడేం కాదు కదా!
అంతే. అంతే. చిన్న పిల్లాడేం కాదు.
అలా ఆలోచించాలి తప్ప అది మీరు మైండ్‌లో తీసుకుంటే అది మీ మైండ్‌లో తీసుకుంటే హెల్త్ ఇష్యూ డిలే అవుతది.
అన్నీ తెలుసు. హ్మ్. హ్మ్. అవును సార్. నేనవేమి ఆలోచించను సార్. మీకు చెప్తున్నాను ప్రాబ్లమ్ ఇలా చేస్తున్నాడని.
ఆ! అదే రాసేయండి.
అంతే.
నేను రాసివ్వమని చెప్తాను కదా!
ఆ! అంతే.
రాసి పంపించేయండి.
ఆ!
సార్ నేను వెళ్తున్నానండి.
అంతే. ఆ! సరే.
పనుంది.
ఓకే అండి. బాయ్ అండి. వెళ్ళిపోండి.
ఆ!
అయిపోయింది టైము.
అదే.
హ్మ్.
అదే కొంచెం బయటికెళ్ళాలి.
కాబట్టి మీరు హ్యాపీగా ఆ పని చేయండి.
హ్మ్. Okay sir.
హ్మ్. సరే అండి.
Okay sir. Okay.
Okay అండి. Thank you.
Thank you sir. Thank you. Thank you. <chuckles>